ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ORISSA రాష్ట్రంలోని Rayagada ప్రాంతానికి వచ్చాం. కొంతమంది సేవకులు కలిసి కాకినాడ నుండి బ్రదర్ డేవిడ్ గారు వారి ద్వారా ఈ Rayagada ప్రాంతానికి మరి ఇక్కడ ఒక దైవ సేవకుడు ప్రకాష్ గారు అనేటువంటి దైవ సేవకుని ఆధ్వర్యంలో
Rayagada ప్రాంతంలో ఇకోపాయ అనేటువంటి గ్రామానికి వచ్చి ఉన్నాం. అయితే ఈ యొక్క సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులను కలిసాము. అయితే వాళ్ళు గత కొంతకాలం క్రితం
కొన్ని కుటుంబాలు క్రీస్తుని నమ్ముకుని ఉండడం వల్ల వారిని వెలివేశారు. వెలివేసిన కుటుంబాలని ఆదరించేటువంటి వాక్యాన్ని వారికి ప్రకటించాలని వారి మధ్యకి మేము రావడం జరిగింది.
దేవుడు నడిపించిన విధంగా ఇక్కడ ఉన్న వారికి కొంతమంది వెలివేయబడిన కుటుంబాలకు సువార్తను ప్రకటించడానికి కొంతమంది సేవకులుగా మేమందరం కూడా ఈ ప్రాంతానికి దేవుని యొక్క కృపచేత నడిపించబడిన వారు.
ఈ వెలివేయబడిన వారిని ధైర్యపరచడానికి, ప్రభువులో బలపరచడానికి, అలాగే కొంత సహకారం చేయడానికి మరి మేము అందరం ఇక్కడికి వచ్చాం.
మా కొరకు, మా పరిచర్య కొరకు మీ అందరూ ప్రార్థన చేయవలసిందిగా తెలియచేస్తా ఉన్నాము.
అందరికీ
క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లైన మీ అందరికీ వందనాలండి. మరి ఏడుగురు సేవకులు కలిసి Rayagada ప్రాంతం, ORISSA రాష్ట్రంలోని Rayagada ప్రాంతానికి బయలుదేరి వెళ్ళాం. అక్కడ ఉన్నటువంటి కొంతమంది వెలివేయబడిన ప్రజల్ని కలుసుకోవడానికి మాకు ప్రకాష్ గారు అనేటువంటి ఆ దైవ సేవకుని ఇంట మరి మాకు అక్కడ ఆశ్రయం ఇచ్చారు. రెండు రోజులు మేము అక్కడే వారు ఇచ్చినటువంటి ఆశ్రయంలోనే మేము నివాసం ఉండి
వెలివేయబడినటువంటి ఇంచుమించు ఒక ముప్పై నలభై కుటుంబాలను సందర్శించడానికి, వారిని ఆదరించడానికి, దేవుని వాక్యం చేత వారిని బలపరచడానికి మరి మేము ఈ స్థలానికి వచ్చాం. ఇదిగో మేము వెళ్ళాలనుకున్నటువంటి ప్రదేశానికి వెళ్ళడానికి ఆ వెహికల్ కూడా మేమే పెట్టుకున్నాం. ఈ వెహికల్లో మేము ఆ పాస్టర్ గారి కుటుంబంతో కలిసి మేము అక్కడికి వెళ్ళబోతున్నాం. ఆ దేవుని పిల్లలు వాళ్ళు ఆదరణ లేక వాళ్ళకు ఉన్నటువంటి ఆ భూముల్ని, ఇండ్లను అన్నిటినీ వదిలిపెట్టేయాల్సి వచ్చింది. వాళ్ళకి కనీసం నీళ్లు పట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేనంత పరిస్థితులు ఉన్నాయి. తర్వాత వాళ్ళ డబ్బులతోనే ఒకవేళ కొట్టు దగ్గరికి వెళ్ళి కొనుక్కోవడానికి కూడా వాళ్ళని రానియనటువంటి పరిస్థితుల మధ్య వాటినైనా వదులుకుంటాం కానీ క్రీస్తుని వదలం అని చెప్పే ఒక మంచి తీర్మానంతో బయటకు వచ్చేసి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం వచ్చి ఒక ప్రాంతంలో వాళ్ళందరూ నివసిస్తున్నారు. మరి వాళ్ళ దగ్గరికి మేము వెళ్తున్నాం. ప్రార్థించండి. ఇలాంటి పరిచర్య నిజంగా చాలా గొప్పది. మేము ఈ ప్రాంతానికి రావడం చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకుని సహకారంతో మేము అక్కడికి వెళ్తున్నాం. మా కొరకు ప్రార్థించండి. మరిన్ని విషయాలు అక్కడ వెళ్ళిన తర్వాత మీకు మేము అందిస్తాం. Thank you. వందనాలు.
కొండ ప్రాంతాల్లో కొంత దూరం ప్రయాణం చేసి ఇదిగో ఇప్పుడే మేము వెలివే క్రీస్తుని నమ్మినందుకు వెలివేయబడిన ప్రజల మధ్యకి మేము వచ్చాం. ఈ మధ్యకాలంలో డిసెంబర్లోనే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఒక మూడు ఫ్యామిలీస్ని మరలా వాళ్ళు వెలివేశారు. వాళ్ళు తిరిగి ఈ గుంపులో వాళ్ళు వచ్చి కలిశారు. నిజంగా అదిగో వాళ్ళు నివసించడానికి ఏర్పాటు చేసుకున్న కుటీరాలు అవి. ఇలాంటి దాంట్లోనే వాళ్ళు ఆరాధన చేసుకునేవారు మొదట, దాంట్లోనే వాళ్ళు నివాసం ఉండేవాళ్ళు. మరి వాళ్ళ విశ్వాసం చాలా గొప్పది. అయితే ఈ మధ్యకాలంలో ఎవరో వారిని ప్రేమించి వారికి అలాంటి చిన్ని కుటీరాలని కట్టారు. తర్వాత ఒక చిన్న మందిరాన్ని కూడా నిర్మించడం జరిగింది. అదిగో మీరు చూస్తున్నారు ఆ మందిరం అదే. నిజంగా మూడు సంవత్సరాలు కావస్తుంది వాళ్ళు ఈ ప్రదేశానికి వచ్చి. మేము ఆ మందిరంలోనే ఉండి వారిని అక్కడికి రమ్మని చెప్పి పిలిచాము. కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వచ్చారు, మరి కొంతమంది లేరు, ఆయా పనుల నిమిత్తం వెళ్ళిపోయారు. ఉన్నవారు ఆ ప్రదేశంలో కూర్చొని వాళ్ళు నిజంగా ఆరాధించారు. అంతేకాదు వాళ్ళు కన్నీటి సాక్ష్యాలు కూడా మనం వినబోతాం ఇప్పుడు. వాళ్ళు చెప్పినటువంటి సాక్ష్యాలు, అలాగే మరి కొంతమంది సేవకులు అక్కడ ట్రాన్స్లేట్ చేయాల్సి వచ్చింది.
ଧନ୍ୟବାଦ ଘେନା ପ୍ରଭୁ, ପ୍ରଶଂସା ତୁମେ ଘେନା। ଧନ୍ୟବାଦ ଘେନା ପ୍ରଭୁ, ପ୍ରଶଂସା ତୁମେ ଘେନା।
వాళ్ళు తమ భాషలో దేవుణ్ణి ఎంత చక్కగా ఆరాధించారు. అక్కడ ఉన్నటువంటి సేవకుడు ఒరియాలో మాట్లాడుతుంటే అదిగో మమ్మల్ని పిలిచినటువంటి దైవజనులు ప్రకాష్ గారు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తూ వచ్చారు. ఆ విధంగా మూడు భాషల్లో తర్జుమా చేస్తేనే కానీ మాకు అక్కడ తెలుగు భాషలోనికి మనకు అనువదించడానికి కుదరలేదు.
ଶିଖ ପାଇବ ହେଲେ ଆମେରିକା ଜାଣ ଜାଣିବ। ହାଲେଲୁୟା। ସ୍ୱର୍ଗ ତ ବେଶୀ ଜାଣବ, କିଏ ସ୍ୱର୍ଗ ବେଶୀ ଜାଣବ, ସତ କି ନାହିଁ? ଧନ୍ୟ ବୋଇଲେ ଭଲ ଲୋକ ବୋଲବାଟା କି ନିମନ୍ତେ? ଧାର୍ମିକ ପାଇଁ, ଈଶ୍ୱରଙ୍କ ପାଇଁ ଯେ ଦୁଃଖ ଭୋଗ କରିବ ସେ ଧନ୍ୟ। ଶିଖ ପାଇ ଲୋକ କେତେ ଧନ୍ୟ, ପ୍ରଭୁଙ୍କ ପାଇଁ ଦୁଃଖ ଭୋଗ କରୁଛନ୍ତି। ଆଉ ଗୋଟେ ଗାଁ କି ଗାଁ? କୋଟଲାଙ୍ଗା। ହଁ, ଆଉ ଗୋଟେ ଏବେ ତିନି ପରିବାର କୋଉ ଗାଁ? କେଚମି। କେତେ ତୁମେ ଧନ୍ୟ। ଯଦି ତୁମେ ଦୁଃଖ ଭୋଗ ପ୍ରଭୁଙ୍କ ପାଇଁ ଯଦି ତୁମେ ଦୁଃଖ ଭୋଗ କରିନଥାନ୍ତ।
అక్కడ ఉన్నటువంటి మరి దైవ సేవకులు ప్రకాష్ గారు తమ భాషలో, ఒరియా భాషలో వాళ్ళతో మాట్లాడుతూ వెళ్ళినటువంటి మమ్మల్ని వారికి పరిచయం చేశారు. మరి మమ్మల్ని పరిచయం చేసిన తర్వాత వారిద్దరు ముగ్గురు సేవకులు వాళ్ళని విశ్వాసంలో బలపరిచేటువంటి కొన్ని మాటల్ని వాళ్ళకి అందించడం జరిగింది. మేము తెలుగులో మాట్లాడుతుంటే ఇంగ్లీష్లో ఒక ట్రాన్స్లేట్ చేస్తే ఆ ఇంగ్లీష్లోది మరలా తిరిగి ఒరియాలో వాళ్ళకి అందించడం జరుగుతూ వచ్చింది. ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి సేవకుల్లో ఎర్నగూడెం నుండి పరిచయం చేస్తున్న దైవ సేవకులు డేవిడ్ గారు, అలాగే చాగల్ నుండి పాల్ గారు దేవుని వాక్యాన్ని వాళ్ళకి అందించారు. విశ్వాసంలో వారిని వాక్యం చేత బలపరిచారు. అలాగే దాని నుండి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుండి ఒరియాకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇలాగ భాష కాని భాష మధ్య దేవుని పని చేయడానికి దేవుడు సహాయం చేశారు.
So I'm very happy and Every every year we plan again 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 and again. My team also so happy.
ఈ విధంగా మరి కాకినాడలో పరిచయం చేస్తున్న డేవిడ్ గారి ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా గత రెండు మూడు సంవత్సరాల క్రితం వారు ఒకసారి వచ్చారు వీళ్ళ గురించి తెలుసుకొని. మరి ఈ సంవత్సరం మేము కూడా రావాలని వచ్చి మరి ఆ ప్రజల మధ్య కొంత పరిచర్య చేయడానికి, వారికి ఆహార పదార్థాలు ఇవన్నీ ఇవ్వడానికి, సరుకులు ఇవ్వడానికి దేవుడు కృప చూపారు. తెనాలి నుండి క్రిస్టియన్ మ్యూజిషియన్ పిబి మనోహర్ గారి ద్వారా కొన్ని దుప్పట్లు, కొన్ని చీరలు కూడా మేము అక్కడ వారికి అందించడం జరిగింది.
మనమందరం కూడా వీరిని ఒకసారి మన యొక్క విశ్వాస జీవితంలో జ్ఞాపకం తెచ్చుకుందాం. వారు చేస్తున్నటువంటి, వారు నమ్ముతున్నటువంటి లేదా విశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి విధానము మరి మనం ఎంతగానో మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రజలను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము చాలా సుదూర ప్రాంతం నుంచి ఈ యొక్క ప్రాంతానికి రా వచ్చి వీళ్ళని దర్శించి మాట్లాడి వీరి యొక్క వారి సాక్ష్యాలు విని మేము కూడా బలపడ్డాము. అలాగే మీ వీరి యొక్క కన్నీటి సాక్ష్యాలు మీ దగ్గర కూడా మేము తెస్తాము. మీరు కూడా వినండి, బలపడండి, స్థిరపడండి, విశ్వాసంలో కొనసాగండి.
మేము ఇక్కడికి రావడం కేవలం వారిని సందర్శించడం ఒక్కటే కాదు, వారికి కొంత సహాయాన్ని సహకారాన్ని కూడా అందించాలని ఆలోచనతో మేము ఈ ప్రాంతానికి వచ్చాం. మరి ఈ ప్రాంతం చాలా వెనకబడినటువంటి ప్రదేశంగా ఇక్కడ ఉంది. మీరు అందరూ చూస్తున్నారు ఈ కొండ ప్రాంతాలు ఇవన్నీ. వాళ్ళ సొంత ప్రజలే వాళ్ళని వెలివేశారు అనే సంగతి తెలుసుకొని మరి వారి గురించి తెలుసుకోవడానికి స్థలానికి వచ్చాం. తర్వాత దైవ సేవకులుగా మా దగ్గర ఉన్నటువంటి సొమ్ముతో మేము కేవలం వీరికి సహాయపడడానికి వచ్చాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాగ మేము సహాయపడుతున్నామని అనేకులకు చెప్పి తీసుకుని వెళ్ళి సొమ్ము చేసుకునేటువంటి వ్యక్తులు ఉన్నారు, వ్యక్తులు కూడా లేకపోలేదు. అందుకని ఎవరి సహకారాన్ని మేము అందించ అడగలేదు. కాకపోతే ఇక్కడ చాలా అవసరం ఉంది వీళ్ళకి. వీళ్ళని క్రీస్తుని నమ్మినందుకు చంపేస్తాము మిమ్మల్ని అనుకు అంటే వాళ్ళు చావడానికైనా మేము సిద్ధమని చెప్పి అన్నారు. ఇలాంటి వ్యక్తుల సాక్ష్యాలను తీసుకోవడానికి, ఇటువంటి వారికి సహకరించడానికి మేము ఈ స్థలానికి వచ్చాం. మరి వారితో మాట్లాడిన తర్వాత మీకు మరలా ఈ వీడియోస్ మేము పెడతాం. దేవుడి మాటలు దీవించును గాక.
వినండి, ఇప్పుడు వారి సాక్ష్యాలు మనం విందాము. మరి వాళ్ళు విశ్వాసం కోసం తమ ఇల్లు కూల్చేసిన, తమ వారు తమల్ని వెలివేసిన వాళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళు ఒంటరిగా నివసిస్తున్నప్పుడు మరి ఎవరు ఆదరించలేని పరిస్థితులలో కూడా దేవుణ్ణి నమ్మి విశ్వసించడం అనేది చాలా అరుదైన విషయాలు ఇవి. ఇదే మన ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితులు వస్తే నాకు తెలిసి ఎవరు కూడా మరి క్రీస్తుని పట్టుకొని తమకున్నటువంటి వాటిని వదులుకోవడానికి ఎవరు రారు. అలాంటి సాక్ష్యాలు ఇక్కడ మనం మనం వినబోతున్నాము. ఒకరిద్దరు సాక్ష్యాలు, వాళ్ళ కన్నీటి గాథని మనం విందాం.
ସମସ୍ତଙ୍କୁ ନମସ୍କାର ଆଜ୍ଞା, ପ୍ରଭୁକୁ ନମସ୍କାର। ଏ ଆମେ ମାବି ଏକ ତାରିଖ ଘଟଣା ଆଜ୍ଞା, ଡିସେମ୍ବର। ଏ ହେଲେ କି ଏମତେ ଘଟଣା ଆଜ୍ଞା। ଏ ମାଡ଼ ଗୋଡ଼ିକା ତାକୁ ଓଡ଼େ ଇଲୁ କାଣ୍ଡା ସବୁ ଆଶା ସେୟାତୁ ଖାଇଲୁ ପିଇଲୁ ସବୁ ରେପାସାନା mange kerja satu agian baharo ente ma binai ta hala bide baharo ro kudrita manjana hebat be.
Kudrita manam raya manggoneti rulati arna sobu tara taita siatu mangoro hepru mutaro handra gondra anti hilana mangali pera satu mam kudrita manambi miru i disu japite andi laba kilaka miru batku ki mango mahapuru pisana inji mangali pera satu aja mangoro kudrita manambi ଆଜିକାଲି ରୁଲା ପିୟୁରିତେ ଚକତେ ଅସୁବିଧା ଆଜ୍ଞା ମଙ୍ଗ ତୁମ ସବୁ ମାସିଆତେ ଆଜିକାଲି ଏଇ କିଛି ଆନ୍ଦି ହିଲା ରୀତି ଜରୁ କାଲୋ ବି ଏଇ ହିଲାନା ଲାସି ଗର୍ଟ ayo tingana wahana me mahpru mange ayo har ଅସୁବିଧା manelu tabara tabame munda mustabilaka ora rajana wasiya munda kadi ima wa apa mamu bute Christian ora wa apa am India ka halba engineer raya ma India hanambi.
ତାଙ୍କ ହେଉଛି କନ୍ୟାଜଡ଼ି ଗ୍ରାମବାସୀ।
This uh, uh, brother and sister, the village called Kanjamjudi,
ତାଙ୍କୁ ଡିସେମ୍ବର ମାସ ଏକ ତାରିଖରେ ତାଙ୍କ ଘରୁ ବାହାର କରିଦେଇଛନ୍ତି।
the people uh, of the village where they stayed, they chased out uh, from their village on the December first.
ହେଲେ କ'ଣ ପାଇଁ ବାହାର କରୁଛନ୍ତି ବୋଲି କହିବାରୁ ସେମାନେ କହୁଛନ୍ତି ଯେ କେବଳ ତୁମେ ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କୁ ବିଶ୍ୱାସ କରୁଥିବା ଯୋଗୁଁ ଆମ ଗାଁରେ ରହିବାକୁ ହେବ ନାହିଁ।
హ్మ్.
They asked to those people, why you send out from the village? They said, if you take the Jesus name, you cannot stay here.
ఆ! వాళ్ళేంటంటే యేసుక్రీస్తు వారు చర్చికి వెళ్తున్నందుకు చర్చికి వెళ్తున్నందుకు ఆ యొక్క గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ పెద్దలు వీరిని బయటికి పంపించేశారు. వీళ్ళు మీరు యేసుక్రీస్తు వారిని ఒకవేళ ఆరాధిస్తే గనక, యేసుక్రీస్తు వారిని నమ్మితే గనక ఇక్కడ ఉండడానికి ఏమాత్రం అర్హులు కాదు, కాబట్టి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేశారు.
If you reminding Hindu, you can stay here.
ఒకవేళ కానీ మీరు ఇంకా ఈ హిందుత్వంలో ఉంటే గనక, అంటే క్రీస్తు నమ్మకుండా మన సంప్రదాయాలు ఉంటే గనక ఉండొచ్చు, లేదా బయటికి వెళ్ళిపోవచ్చు.
ହେଲେ ଏମାନଙ୍କୁ ଖାଲି ବାହାର କରିଲେ ସେତିକି ନାହିଁ ଆଜ୍ଞା, ଏମିତି ଯାଅ ବୋଲି କହିଲେ ତ ଏମାନେ ରହିଯିବେ ବୋଲି କ'ଣ କଲେ, ଘରର ଟିଣ ସବୁ ଘର ଭଙ୍ଗା ଭଙ୍ଗି କରିକି ସେମାନଙ୍କୁ ଘରକୁ ବାହାର କରିଦେଲେ।
Even though not that intimated, but they broke their all seat and they broke the house. Totally, uh, all the group of people came and smashed their house.
Actual అంటే వీళ్ళకి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఒక మూకమ్మడిగా వాళ్ళ యొక్క ఇళ్ళను ధ్వంసం చేశారు. పై కప్పులు తాగేశారు, వీళ్ళకి ఏం చెప్పకుండా కూడా. అంటే ఒక దాన్ని ఏమంటారంటే భూస్థాపితం చేస్తారు వీళ్ళ ఇల్లులన్నీ కూడా. ప్రజెంట్ వీళ్ళు నిరాశ్రయులుగా ఉన్నారు.
ହେଲେ ତାଙ୍କେ ନାଇଁ କି ଆଜ୍ଞା, ମାନେ ନିଜ ନିଜ ପଟ୍ଟା ଜମିରେ ଘର କରିଛନ୍ତି, ତଥାପି ବି ଏଟା ତୁମେ ଏଠି ରହିବାକୁ ହେବ ନାହିଁ ବୋଲି ବାହାର।
This brother and sister, they are not staying in other land. That is their own land, own house. Everything was, everything was there. But because of Jesus, those people uh, sent out from there.
ఆ, ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ, వీళ్ళు బయటికి వచ్చేస్తున్నప్పుడు వీళ్ళ బ్రదర్స్ అంటే వీళ్ళ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెలు కూడా వీ- అదే స్థలంలో ఉన్నారు. కానీ వీళ్ళు యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నందుకు ఆ సొంత బ్రదర్స్ అంటే సొంత అన్నదమ్ములు కూడా సొంత అక్క చెల్లెలు కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఏమాత్రం కూడా బాధ లేకుండా వెళ్ళిపోయేటప్పుడు బాధపడలేదు.
ହେଲେ ଏବେ ଯେତେବେଳେ କି ବାହାର କରିଦେଲେ, ଘର ବାହାର କରିଦେଲେ, ଘର ଭାଙ୍ଗିଦେଲେ, ତାପରେ ପୁଲିସ ଥାନାରେ ଯାଇକି ମାନେ ଜଣେଇଲେ।
Even though when they left from that house, they came and they uh, went to police station.
ଯେତେବେଳେ ପୁଲିସ ଥାନାକୁ ଯାଇକି ଜଣେଇବାରୁ ପୁଲିସ ମାନେ ମଧ୍ୟ ଆଙ୍କର କୌଣସି ରୂପେ ତାଙ୍କର କାର୍ଯ୍ୟକାରୀ ମାନେ ତାଙ୍କର ଅସୁବିଧାଟା ବୁଝି ନାହାନ୍ତି।
The police also not taking any um, action to those people.
వీళ్ళు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియక పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో ఉన్నవారు కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. తర్వాత వాళ్ళు ఏమాత్రం యాక్షన్ తీసుకోలేదు వాళ్ళ మీద. ఎవరైతే వీళ్ళని బయటకు పంపించేశారో, ఎవరైతే వీరి మీద దాడి చేశారో వారి మీద పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని వీళ్ళు చెప్తున్నారు.
ତାଙ୍କ ରେଜିଷ୍ଟ୍ରେସନ ପୋଲିସ ଥାନାରେ ରେଜିଷ୍ଟ୍ରେସନ ମଧ୍ୟ କରିକି ଦେଲେ ନାହିଁ।
Still, police didn't register their case.
ବାରମ୍ବାର ଯେତେବେଳେ ଗଲୁ,
Against
Yeah, ag- not against, but uh, in their fire, fire, no, the against them, those people, no, Hindus people, they didn't register uh, in the diary,
ଆମ ଘର ଭାଙ୍ଗିଲେ କ'ଣ ବୋଲେ,
police station.
police station.
ఇంకోటి ఏంటంటే ఆ, వీళ్ళు మాకు ఇలా అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు పట్టించుకోకపోగా హిందూ పీపుల్ ఎవరైతే వీళ్ళ అన్నదమ్ములు అక్క చెల్లెలు ఇంకా లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైతే హిందూ పీపుల్ ఉన్నారో వాళ్ళు వీళ్ళ మీద ఒక రిజిస్టర్ పెట్టించి డైరీ పెట్టించి వీళ్ళ పేర్లు అందులో రాయించారు.
ବାରମ୍ବାର ଯେତେବେଳେ ଗଲେ, ନହେଲେ ଆମେ ରେଜିଷ୍ଟ୍ରେସନ କରିକି ଦେବୁ ନାହିଁ ହେଲେ କୁହ, ନହେଲେ ଦିଅ ହେଲେ ବୋଲି ବାରମ୍ବାର ଏକ ତାରିଖରୁ ଆଠ ତାରିଖ ପର୍ଯ୍ୟନ୍ତ ଯିବାରୁ ଆଠ ତାରିଖର ମତେ ରେଜିଷ୍ଟ୍ରେସନ କରିଥିଲେ।
Uh, they, they said they intimidated them and they said no. On the Jan- uh, December eighth, they said we will register it, but they didn't do.
రెండు రెండు means
Mm. They, they, they are, they are not registered. Simply they said they registered.
మరి December ఎనిమిదో తారీఖున వీరి పేర్లు నమోదు చేస్తారట సింపుల్గా.
December.
ହେଲେ ରେଜିଷ୍ଟ୍ରେସନ କଲେ, କିନ୍ତୁ ଆଜ୍ଞା ଆଜି ପର୍ଯ୍ୟନ୍ତ ସେମାନଙ୍କ ଆଠ ତାରିଖ ରେଜିଷ୍ଟ୍ରେସନ କଲେ, ନଅ ତାରିଖରେ କ'ଣ କଲେ, ତାଙ୍କର ଯୋଉ ଚାଉଳ, ମାଣ୍ଡିଆ, ଝାଡ଼ୁ, ଲୁଗା ପଟା ଯାହା ଥିଲା ସେଇଟା ଏ ଭଙ୍ଗା ଭଙ୍ଗି କରିବା ଘର ଥିଲା, ସେଇଟା କ'ଣ କଲେ ଆହୁରି ଏଠି ପଳେଇ ଆସିବେ ବୋଲି ଏ ଜାଗାରେ ଏ ଗାଁରେ ଛାଡ଼ିବା ପାଇଁ ଆଇଲେ। କିନ୍ତୁ ପୋଲିସ ମାନଙ୍କୁ ଜଣେଇବାରୁ ପୋଲିସ କ'ଣ କଲା, ସେ ଜିନିଷ ସବୁ ନେଇକି ଏବେ ଥାନା ରଖିଦେଇଛନ୍ତି, କିଛି ନାହିଁ ତାଙ୍କ ପାଖରେ ଏବେ।
The house things what they had no, uh, they all they shifted to police station in their own own things, in police station, and the, the police sent out people to here.
హుహు.
The paddy and other those things is there, no? Their belonging, no?
హ్మ్.
The police took there in the, it is in the police station.
They ఆహా!
Yeah, they
వీళ్ళేంటంటే ఆహ్, పోలీస్ స్టేషన్‌కి వెళ్లారు కదా! పోలీస్ స్టేషన్‌కి వెళ్ళిన తర్వాత పోలీస్ స్టేషన్‌లో పట్టించుకోకపోగా తర్వాత ఏంటంటే వీళ్ళు కనీసం వీళ్ళు తినడానికి ఆహారం లేకపోయేసరికి, తినడానికి లేదా ఉండడానికి షెల్టర్ లేకపోయేసరికి వాళ్ళే ఇక్కడికి పంపించారని చెప్తున్నారు. Police come came.
Police uh, they they brought here to these people and kept here.
ఆ! పోలీసులే అక్కడ అంటే యాక్చువల్ ఏంటంటే పోలీస్ వాళ్ళు ఇక్కడ ఒక మంచిగా ప్రవర్తించారని మనం చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు అక్కడికెళ్ళినప్పుడు వాళ్ళకి హిందూ పీపుల్ వాళ్ళ ప్రెజర్ ఉండడంతో వాళ్ళకి ఎటువంటి ఇంకా చట్టపరంగా ఎటువంటి న్యాయం చేయలేకపోయారు. కానీ వాళ్ళు చేసిన అతిపెద్ద సహాయం ఏంటంటే తీసుకొచ్చి ఇక్కడ దింపారట పోలీసులు మాత్రం.
They, they, they took the rice, ragi, everything to police station. Their clothes, everything, their belonging in the police station.
Police station police.
Police, yeah, police took.
ఆ! వాళ్ళేం చేశారంటే రాగి, బట్టలు అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారంట వీళ్ళకి.
ହେଲେ
అంటే చట్టపరంగా చేయలేదు. కానీ మానవత్వ పరంగా ఆహ్, వీళ్ళకి వీళ్ళ మీద జాలిపడి వీళ్ళు అన్నీ ఇచ్చారండి.
ହେଲେ ଏବେ କ'ଣ କରୁଛନ୍ତି ସେମାନେ, ମାନେ ଗୋଟେ ଜଙ୍ଗଲରେ ଯାଇକି ସେମାନେ ଗୋଟେ କୁଡ଼ିଆ କରିକି ଅଛନ୍ତି। ସେଠି ନା ପାଣି ପିଇବାକୁ, ଏବେ ଖରା ଟାଇମ୍ ହେଲା, ପାଣି ଶୁଖିଗଲା ଆଜ୍ଞା। ସେ ଗାଁରେ ଯାଇକି ପାଣି ଆଣି ଯାଉଥିଲେ, ନାଇଁ ଏଠି ଆସିବାକୁ ହେବ ନାହିଁ ବୋଲି ପାଣି ବି ଦେଉନି।
They are now they are living in the jungle under the tree.
హ్మ్.
There is no food, there is no water, nothing is there. Even they are sometimes they are going their uh, uh, village, no, the people are not touching in the hand pump also.
హ్మ్. ఆ! వీళ్ళు ఎప్ ఎప్పుడైతే ఆహ్, అలా వెలివేయబడ్డారో ఆ ఊర్లో ఆహ్, వెలివేయబడినప్పుడు కనీసం తినడానికి కూడా తిండి లేదు. ఎందుకనంటే వారు లోపల చాలా ఇలా రైస్ ఉన్నా, లేకపోతే పప్పున్నా, లేకపోతే ఇలా బ బంగాళాదుంపలున్నా, పుట్ట ప పొటాటో ఉన్నా ఇవన్నిటిని ఉన్నప్పటికి కూడా వారి సొంత వాళ్ళే వాళ్ళకి ఏం పెట్టలేకపోయారు. అయితే ఈవెన్ కొన్నిసార్లు ఆహ్, నీళ్ళు అవసరమయ్యేసరికి వాళ్ళ దగ్గర ఉన్న హ్యాండ్ పంప్‌ని కూడా హ్యాండ్ పంప్ పంప్‌ను కూడా టచ్ చేయనివ్వలేదు.
ହେଲେ ଏଇ ପ୍ରକାର କହିକି ଏବେ ପର୍ଯ୍ୟନ୍ତ ସେମାନଙ୍କର ଖାଇବା ପିଇବା ଥାନାରେ ରଖିଦେଇଛନ୍ତି, ଆଉ ଟିଣ ପିଣ ଭାଙ୍ଗି ଦେଇକି ସେ ଟିଣ ଯାକ ଭାଙ୍ଗି ଦେଇକି ସେଠିକା ରଖିଦେଇଛନ୍ତି। ସେମାନଙ୍କର ମାନେ ବହୁତ ଅସୁବିଧାରେ ଡିସେମ୍ବର ଏକ ତାରିଖରୁ ହିଁ ଆଉ କିଏ ମାନେ ସେ ତାଙ୍କର ଖାଇବାଟା ନାହିଁ କିଛି ନାହିଁ, କିଏ ଆସିଲେ ଦେଲେ ସେଟା ସେମାନେ ଖାଉଛନ୍ତି।
No one, no, no one is looking, no sarpanch, no members, no M L A. They destroy, they lost everything for Lord. They are staying in the uh, under the tree, one, one hill place, jungle place, and they don't have now for proper food, water, cloth. They are wandering here and there.
కేవలం యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నటువంటి ఒక కారణంతో వీరిని వెలివేయడమే కాకుండా, వెలివేసిన తర్వాత కనీసం ఆ ఊరు సర్పంచ్ కానీ, ఆ ఊరు పెద్దలు, గ్రామ పెద్దలు గాని ఏం పట్టించుకోకుండా వీళ్ళెలా ఆకలితో ఉన్నప్పుడు లేకపోతే నీళ్లు లేకుండా ఉన్నప్పుడు అలా చూస్తూనే వదిలేస్తారు. అయితే వీళ్ళకి ఎప్పుడైతే వెలివేశారో ఆ ఇంట్లో ఆ ఇళ్లలో చోటు లేదో వీళ్ళందరూ కలిపి ఒక చెట్టు కింద నివసించేవారు. అలా నివసిస్తూ చాలా రోజులు నీరు లేక, భోజనం లేక బ్రతికారు అని చెప్తున్నారు.
ହେଲେ ଏବେ ଏତିକି ପ୍ରାର୍ଥନା କରନ୍ତୁ ସେମାନଙ୍କ ପାଇଁ। କ'ଣ ବୋଇଲେ ଏବେ ସେମାନେ ଏମିତି କହୁଛନ୍ତି, ତୁମେ ଯଦି ଯୀଶୁଙ୍କୁ ଦେବୁ, ଆଉ ପାଣି ବି ଦେବୁ, ଆଉ ଆମେ ନିଜେ ଯୋଉ ଘର ଭାଙ୍ଗିଛୁ ସେ ଘର କରିକି ଦେବୁ, ତୁମେ ଯଦି ଯୀଶୁଙ୍କୁ ଛାଡ଼ିବ ବୋଲି କହିଲେ।
Please pray for them. Those Hindu people, they are saying, if you turn back to Hindu, we will build again your house, we will give all the facilities, all these things.
హ్మ్.
So they are offering them.
హ్మ్.
But uh, these people say no.
ହେଲେ ଏମାନେ କହୁଛନ୍ତି
ఆ!
One
హ్మ్.
ଏମାନେ କହୁଛନ୍ତି ଆମେ ଯାହା ନ ମିଳୁ ମିଳୁ, କିନ୍ତୁ ଆମକୁ ସରକାର ଆଇନ ନ୍ୟାୟ ଦିଅନ୍ତୁ ନ ଦିଅନ୍ତୁ, କିନ୍ତୁ ଆମେ ପ୍ରଭୁଙ୍କୁ ଛାଡ଼ିବୁ ନାହିଁ ବୋଲି ଧୈର୍ଯ୍ୟ ସହିତ ଅଛୁ।
People saying you will die also, we cannot leave Jesus.
హ్మ్. వీళ్ళేం చెప్తున్నారంటే, ఎవరైతే వీళ్ళని వెలివేశారో వాళ్ళు అన్నారట, మీరు వెనక్కి వచ్చేయండి, మన హిందువులను మన హిందూ తత్వంలోకి వచ్చేయండి, మీకు మరలా పడగొట్టేసిన ఇల్లులు మళ్ళీ కట్టిస్తాము, మీకు ఆహారం సమృద్ధిగా ఇస్తాం అన్నీ వచ్చాయండి అంటే వీళ్ళు అన్నారట, మేము ఇంకా మేము రాము, మేము చచ్చిపోతే యేసుక్రీస్తు వారి కొరకే చచ్చిపోతాము, మేము యేసుక్రీస్తు వారిని ఎప్పటికీ విడిచిపెట్టము అని చెప్పేశారు.
Hallelujah.
Hallelujah.
Thank you. Uh, uh, this uh, sister is telling, now where we are staying, there is no water, no shed, nothing is there. If rain will to come today means it's very difficult to stay there.
Hmm. హ్మ్.
Where we will go, we do not know. So that's why please pray for us.
హ్మ్. ఈమె ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఈమె కొత్తగా వచ్చారట. ఈ హిందూ ఈ యొక్క ప్రజెంట్ ఇవిడున్న అంటే మిగతా వాళ్ళందరికీ కొద్దిగా ఉండడానికి నివాసాలు ఉన్నాయి, బట్ వీడికి ఏమీ లేవు. అయితే ఇప్పుడంటే ఓకే, బట్ రాబోయే వర్షాకాలంలో ఎలా ఉండాలి అనే ఆందోళన పడుతున్నారు. బట్ ఈమె ఏం కోరుకుంటున్నారంటే ప్రార్థన చేయండి నా కొరకు అని చెప్పేసి కోరుకుంటున్నారు.
And uh, present they need some polythenes and uh, some things for cover uh, there, no?
um, um. వీడికి కొంత ప్రజెంట్ అంటే ప్రస్తుతం వీడికి కొన్ని ఉండడానికి ఏదైనా పాలిథిన్ కవర్స్ టైప్లు ఏమన్నా అరేంజ్ అదే ఉంటే చూడమని.
And she is telling and pastor also telling, continue pray for their faith.
um. ఆ.
Uh, God uh, may use them.
Um.
Thank you.
ఉమ్. వీళ్ళు ఏం కోరుకున్నారంటే మా కొరకు ప్రార్థన చేయండి, ఆ, మరలా మేము అక్కడికి వెళ్ళకూడదు, ఇంకా క్రీస్తుతోనే ఉండాలి చివరి వరకు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ కొరకు ప్రార్థన చేయమన్నారు ఈ పాస్టర్ గారు కూడా.
సో ఈ విధంగా వారి పరిస్థితులు ఉన్నాయి ప్రియులారా. మరి నిజంగా వాళ్ళ విశ్వాసం కోసం పడుతున్నటువంటి శ్రమలు, కష్టాలు నిజంగా గొప్పవి. మరి మనమైతే సంతృప్తికరమైన క్రైస్తవ జీవితంలో ఉన్నాము, మనకు ఎలాంటి ఇబ్బందులు లేవు, స్వేచ్ఛగా దేవుడిని ఆరాధించుకునే అవకాశం మనకుంది. వారికి అయితే అలా లేదు. అటువంటి వారికి సహాయపడడం ఎంతో మంచిదని మరి మేము భావించి వెళ్ళి ఆ పని కూడా చేసి సంతృప్తితో మేము వచ్చాము. మరలా తిరిగి కొద్ది రోజుల తర్వాత మేము వెళ్తాము. వెళ్ళి మరలా వారికి ఉన్నటువంటి కొద్దిపాటి అసౌకర్యవంతమైన పరిస్థితుల్ని మా వంతుగా తీర్చాలని మరి వెళ్ళబోతున్నాం. మా కొరకు ప్రార్థించండి. దేవుడి మాటలు దీవించండి.